Hello all, welcome to Aruna'sMagazine. ఇందులో ఆనపకాయతో ఒక వెరైటీ కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం ముందుగా ఒక ఆనపకాయ తీసుకోవాలి. మనకు సరిపడినంత ముక్క తీసుకొని ఇలాగా పీల్ చేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు కడాయి వేడి చేసి అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి కూరకి. తర్వాత ఇందులో ఆవాలు, మినపప్పు, జీలకర్ర కలిపిన మిశ్రమం ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు ఒక అరకప్పు వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి ఒక రెండు నుంచి మూడు వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా కొద్దిగా వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనపకాయ ముక్కలు రెడీగా ఉంచుకున్నాం కదండి కట్ చేసి, అవి కూడా ఇందులో వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత పసుపు ఒక రెండు పించెస్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని అందులో ఉప్పు ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కారం ఒకటిన్నర నుంచి రెండు టీ స్పూన్స్ వేసుకొని జీలకర్ర పొడి ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి కూడా ఒక పావు టీ స్పూన్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఆనపకాయ ముక్కలు మగ్గేలోగా వేరే కళాయి వేడి చేసుకొని అందులో పల్లీలు ఒక రెండు టేబుల్ స్పూన్లు, నువ్వులు ఒక టేబుల్ స్పూను, అలాగే ధనియాలు ఒక టేబుల్ స్పూను, జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే పుట్నాల పప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఇవన్నీ డ్రై రోస్ట్ చేసి పక్కనే ఉంచుకోవాలండి, చల్లారి పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ఒకసారి మూత తీసి కలుపుకోవాలండి ఆనపకాయ కూర. తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్నాం కదా ఈ పొడి, ఇది కూడా ఇందులో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి.
తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మళ్ళీ మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసిన తర్వాత ఇలా ఆయిల్ బయటకు వచ్చినట్టు ఉంటే కర్రీ రెడీ అయిపోయినట్టు అండి. ఒకసారి ముక్క ఉడికిందో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే ఆనపకాయ కూర అన్నంలోకి, చపాతీ, పూరీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.